Hi, good morning friends. DSC school assistant biology సంబంధించి zoology subject academy text books explanation ఇస్తున్నాను. మనకు క్వశ్చన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తున్నారు అప్లికేషన్ టైప్లో. ఈరోజు టాపిక్ వచ్చి ఎండోక్రైన్ సిస్టంలో ఇంట్రడక్షన్. టెక్స్ట్ బుక్లో ఉన్న ఫస్ట్ పేజ్లో ఇంట్రడక్షన్, ఆ చాప్టర్లో ఉన్న ఇంట్రడక్షన్లో నంబర్ ఆఫ్ బిట్స్ ఫామ్ చేయొచ్చు. ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమంటే, ఎండోక్రైన్ సిస్టమ్ అంటేనే మనం హార్మోన్స్ గురించి డిస్కస్ చేసుకోవాలి. సో హార్మోన్స్ అనేది దూర సంకేత పదార్థాలు. ఒకచోట హార్మోన్లు విడుదలయ్యి వాటి యొక్క పనితీరు అనేది చాలా దూరంగా వెళ్ళి జరుగుతాయి. సో దూర సంకేత పదార్థాలు గుర్తుపెట్టుకోండి. హార్మోన్లు ఒక చోట విడుదలయ్యి, ఒక ప్రాంతంలో విడుదలయ్యి వేరే ప్రాంతానికి వెళ్ళి తాను ఆ వ్యవస్థ యొక్క విధి ఆ అంగానికి చేరి, నిర్దిష్ట అంగాలకు చేరి విధులను నిర్వర్తిస్తుంది. కాబట్టి దూర సంకేత పదార్థాలు. క్రింది వాటిలో దూర సంకేత పదార్థాలు అని కూడా ఇవ్వచ్చు క్వశ్చన్. నెక్స్ట్ తీసుకుంటే ఈ హార్మోన్లను ఏవి స్రవిస్తాయంటే అంతఃస్రావిక గ్రంథులు లేదా వినాళ గ్రంథులు స్రవిస్తాయి హార్మోన్లను. సో వీటి యొక్క ముఖ్య విధి ఏమంటే ఒక చోట స్రవించబడి నిర్దిష్ట లక్ష్య అంగాలకు ప్రసరణ ద్రవాల రవాణాను చేస్తుంది. ఒక నిర్దిష్ట లక్ష్య అంగానికి వెళ్ళి అక్కడున్న ప్రసరణ ద్రవాలను రవాణా చేస్తుంది. నెక్స్ట్, జంతువులలో సైటోకైనిన్స్ స్థానిక నియంత్రణకారులుగా పనిచేస్తాయి. Very important. క్రింది వానిలో స్థానిక నియంత్రణకారులు కానివి అయినవి ఈ విధంగా ఇవ్వచ్చు. సో సైటోకైనిన్లు అంటేనే గుర్తుపెట్టుకోవాలి, జంతువులలో స్థానిక నియంత్రణకారులుగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ తీసుకున్నట్లయితే కేంద్ర నాడీ వ్యవస్థ స్రవించే హార్మోన్లు క్రింది వాటిలో కానివేవి అయినవేవి ఈ విధంగా ఇవ్వచ్చు. సో సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి వ్యాసోప్రెసిన్ మరియు ఆక్సిటోసిన్ గుర్తుపెట్టుకోండి. వ్యాసోప్రెసిన్, ఆక్సిటోసిన్ ఈ రెండు హార్మోన్లు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి స్రవించబడుతుంది. నెక్స్ట్ జంతువులలో ఫర్ ఎగ్జాంపుల్ కీటకాలు తీసుకోవాలి. ఈ కీటకాలు అనేవి ఫిరమోన్లు అనే హార్మోన్లను స్రవించబడి ఇది కూడా నియంత్రణ అణువులుగా ఉంటాయి. ఇది దేహం నుంచి బయటకు పంపుతాయి. సో క్రింది వానిలో రసాయన సమాచార వాహకాలుగా జంతువులలో ఈ జంతువులలో క్రింది వానిలో ఒక హార్మోను రసాయన సంచార వాహకాలుగా పనిచేస్తాయి అని కూడా ఆప్షన్స్ పెట్టచ్చు, అడగచ్చు. సో ఇక్కడ ఫిరమోన్లు జంతువుల్లో అంటే కీటకాలు అంటేనే మనం ఫిరమోన్లు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే tropic hormones. What is tropic hormone? అసలు ట్రోపిక్ హార్మోన్ అంటే ఏమిటి?
అంటే ఒక హార్మోన్ వచ్చి ఒక గ్రంథిని కానీ, గ్రంథి కణాలను కానీ, వినాళ గ్రంథులను కానీ, లేదా అంతఃస్రావిక వ్యవస్థ, అంతఃస్రావిక గ్రంథులు వీటిని ప్రేరేపించి హార్మోన్లు ఉత్పత్తి చేస్తాయి. అంటే ఒక హార్మోన్ ఉత్పత్తి అవ్వడానికి ఇంకొక హార్మోన్ వచ్చి ఆ గ్రంథిని ప్రేరేపిస్తుంది. హార్మోన్లను విడుదల చేసే గ్రంథిని ఒక హార్మోన్ ప్రేరేపించడం, దీన్నే ట్రోపిక్ హార్మోన్ అంటారు. అంటే ఒక హార్మోను ఇంకో హార్మోన్ విడుదలకు సహాయపడుతుంది. ఈ సహాయపడడం అనేది ఒక వ్యవస్థను ప్రేరేపితం చేస్తుంది. ఆ ప్రేరేపించేది ఏవేవి? వినాళ గ్రంథులు కానీ, గ్రంథి కణాలు కానీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అడ్రినో కార్టికోట్రోపిక్ హార్మోన్ ACTH. ఏ అంటే అడ్రినో, సి అంటే కార్టికో, టీ అంటే ట్రోపిక్, హెచ్ అంటే హార్మోన్. ఇక్కడ కార్టికో అంటేనే మనకు స్టిరాయిడ్ అని గుర్తుపెట్టుకోవాలి, రక్తనాళాల మీద పనిచేస్తుంది. సో అడ్రినల్ కార్టికోట్రోపిక్ హార్మోన్ అనేది అధివృక్క గ్రంథి లేదా అడ్రినల్ గ్రంథి యొక్క వల్కల కణాలను ప్రేరేపించి కార్టికాయిడ్ హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. గుర్తుపెట్టుకొని కార్టికాయిడ్ హార్మోన్ ACTH అనేది అక్కడ సి గుర్తుపెట్టుకోండి. సి అంటేనే ఏమి? కార్టికో. సో కార్టికాయిడ్ అడ్రినలిన్ గ్రంథి వల్కల కణాలను ప్రేరేపించి కార్టికాయిడ్ హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎండోక్రైన్ సిస్టమ్ యొక్క జస్ట్ ఇంట్రడక్షన్, ఒక 4 మినిట్స్ అవుతుంది. దీనిలో ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా దీని ద్వారా కూడా బిట్ ఫార్మేషన్ అనేది చేయవచ్చు. ఓకేనా? Thank you.